ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటాక బోడిమల్లన్న అన్నట్లుంది సీఎం జగన్ వ్యవహారం. అధికారం దక్కించుకోవడం కోసం విచ్చలవిడిగా హామీలిచ్చి సీఎం అయ్యాక అన్నీ గాలికొదిలేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని జీడి రైతుల దుస్థితే దీనికి నిదర్శనం. రైతులను ఆదుకునేందుకు కొత్త చర్యలేవీ తీసుకోకపోగా గత ప్రభుత్వాలు అందించిన పథకాలకు మంగళం పాడేశారు. దీంతో రాయితీపై ఇచ్చే పరికరాలు, పురుగుమందులు లేక పెట్టుబడి పెరిగిపోతుందని రైతులు వాపోతున్నారు. దానికి తోడు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో నష్టాల పాలై నానా అవస్థలు పడుతున్నారు.
ఉద్యాన పంటలు సాగు చేసే రైతులు నష్టపోకుండా చూడాలని రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఉద్యాన పంటలు వ్యవసాయంపై నిర్వహించిన సమీక్షలో సీఎం జగన్ ఆదేశాలిచ్చారు. దానికోసం ప్రణాళికలు అమలు చేయాలని, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని అధికారులకు సూచించారు. కానీ ఆ మాటలన్నీ నీటి మూటలుగానే మిగిలిపోయాయి. దీంతో పార్వతీపురం మన్యం జిల్లాలో జీడి పంటే జీవనాధారంగా బతుకుతున్న వేలాది మంది రైతులు ఐదేళ్లుగా తీవ్ర నష్టాలతో సతమతమవుతున్నారు. మన్యం జిల్లాలో సుమారు అరవై వేల ఎకరాల్లో జీడి తోటలు ఉన్నాయి. ఏటా పన్నెండు వేల క్వింటాళ్ల వరకు దిగుబడొచ్చేది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జీడి పంటకు టీ దోమ సోకడంతో ఐటీడీఏ పరిధిలోని ఐదు మండలాల్లో సుమారు పదిహేను వేల ఎకరాల్లో రైతులు దిగుబడి కోల్పోయారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తెగుళ్ల కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సుమారు పద్నాలుగు వేల ఎకరాల్లో పంట పోయింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై శాతం వరకు తోటలకు తెగుళ్లు సోకి దిగుబడి రాలేదు. ఈ ఏడాది దట్టమైన మంచు కారణంగా తొలిపూత చాలా వరకు రాలిపోయింది. రెండో దశ పూత వచ్చినా నిలబడక పిందెలు రాలిపోయాయి. ఐదేళ్లుగా జీడి రైతులు నష్టపోతున్నా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రాయితీపై పురుగుమందులు, స్ప్రేయర్లు ఇచ్చేది. దీంతో పూత నిలబడి దిగుబడులొచ్చేవి. ఐదేళ్ల నుంచి వైకాపా సర్కార్ ఏమాత్రం సాయం అందించకపోవడంతో ఏటా తెగుళ్లు సోకి సగం పంట కూడా రావడం లేదు. మరోవైపు పంట కొనుగోళ్లపైనా ప్రభుత్వం దృష్టి సారించడం లేదు. దీంతో రైతులు దళారులకు తెగనమ్ముకోవలసిన దుస్థితి నెలకొంది. ప్రభుత్వ నిర్లక్ష్యం, దళారుల ధనదాహానికి మధ్య నలిగిపోయి తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు.
గత పాతిక సంవత్సరాలుగా జీడి తోట మేము సాగు చేస్తున్నామండి. గతంలో అయితే వ్యవసాయ అధికారులు వచ్చి పూత టైంలోనే స్పేర్లు పంపించడము, మందులు ఇవ్వడము, స్పేర్ చేస్తే కొంత పంట నిలబడేది. అలాంటిది ఈ సంవత్సరం వాతావరణం బాగులేక మేము పంటకి మందులు కొట్టక పూర్తిగా లాస్ అయిపోయామండి.
ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ఏటైందంటే ఒక్క ఆఫీసర్ కూడా కనీసం ఐటీడీఏ తరపు నుంచి ఎవరు రావట్లేదు. కొనుగోలు పరంగా అయితే చాలా ఇబ్బంది కలుగుతుంది. అంతేకాకుండా సాలూరు మండలంలో అయితే కనీసం ఒక నాలుగైదు యూనిట్లు కూడా జీడిపిక్కల గోడౌన్స్ కట్టారు. కానీ అవి ఎందుకు కూడా పనికి రాకుండా ఈ రోజు కూడా నిర్వీర్యంగా అలాగే ఉండిపోయాయి. ఒకవేళ పంట నష్టం వస్తే ఐటీడీఏ నుంచి ఎకరాకి ఎంతని ప్రతి రైతుకి ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు.
ఐటీడీఏ నుండి కొనుగోలు చేసేవారు. కొనుగోలు ఏంటంటే దళారులకి అమ్ముకునే వాళ్ళ పరిస్థితి వస్తుంది. దళారులు ఏంటంటే నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉన్న కేజీ పిక్కల్ని ఎనభై రూపాయలకి డెబ్బై రూపాయలకి కొనడం చేస్తున్నారు. మాకు ఈ రాని పంట కాడ వాళ్ళు కూడా మాకు అన్యాయం చేసి కొనుగోలు చేస్తున్నారు. పంటలు పోతే నష్టపరిహారం ఎకరాకి ఇంత అనేసి ఎంతో ఇచ్చేవారు. ఇప్పుడు అది కూడా లేదు.
ఇంత ఐదు సంవత్సరాల ముందు అయితే కొన్ని కొనుగోలు కూడా చేసేవారు, నూట యాభై రూపాయలకు కూడా అమ్మేవారు. అలాంటిది ఇప్పుడు గుడం కూడా ఉంది. గుడంలో మిషన్లు కానీ అలాంటివి ఏవి కూడా లేవు. కనీసం సరుకు కూడా కొని ఆదాయం చేసి కూడా ప్రభుత్వం నుండి కానీ IT నుండి కానీ ఏవి కూడా మాకు సరిగ్గా అందుబాటులో లేవు.
దీనివల్లే ఎక్కువ ఆశతో బతుకుతూ ఉంటాము. చాలా ఇబ్బందిగా ఉంది ఈ పంట పోవడం. అప్పులు పంట వస్తే గానీ మేము తీర్చలేము, తీర్చే స్తోమత లేదు. షావుకారులు, దళారులు వీళ్ళు మధ్యవర్తకులు వచ్చి వ్యాపారాలు చేసి అంత రేటు లేదు, ఎనభై రూపాయలు ఉంది, డెబ్బై రూపాయలు ఉంది, మరి మేము ఉంచుకోలేము కదా, మేము అదే రేటుకి ఇచ్చేస్తున్నాము. మరి అంతకన్నా మాకు దిక్కు లేదు.
ఆ రోజు వాళ్ళు కూలిచ్చి మాకు పాడులు తీసి తర్వాత కటింగ్ కూడా మాకు డబ్బులు ఇచ్చారు. కొంత ఆదాయం మాకు వచ్చేది. ఆ రోజు ఎంతో కొంత ఉపకారం పొందుము. కానీ ఈ రోజు మాకు చెప్పిన దాత ఎవరు లేరు. మాకు పెట్టుబడులకు కూడా డబ్బులు లేకపోవడం వల్ల మేము జీడి తోటలు అందరం ఒగ్గేసాము. ఒగ్గడం వల్ల మా అసలు మేము అసలు పూర్తిగా నాశనం అయిపోయాము.
జీడి పిక్కల్ని సేకరించి ప్రాసెసింగ్ చేసేందుకు గుమ్మలక్ష్మీపురం, కురుపాం, సీతంపేట, సాలూరు, మక్కువ ప్రాంతాల్లో ఐదేళ్ల క్రితం ప్రాసెసింగ్ కేంద్రాలను నిర్మించి విలువైన పరికరాలు ఏర్పాటు చేశారు. వైకాపా అధికారంలోకొచ్చాక వాటిని విస్మరించడంతో అన్నీ వృధాగా మారాయి. గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేటలో అత్యాధునిక పరికరాలతో జీడీ ప్రాసెసింగ్ కేంద్రం ఏర్పాటుకు భవనాలు పరిశీలించినా Mundhadugu పళ్లేదు. ఆదుకుంటామని అధికారంలోకొచ్చి తమను నట్టేట ముంచిన సీఎం జగన్ను మరోసారి నమ్మే పరిస్థితి లేదని జీడి రైతులు స్పష్టం చేస్తున్నారు.
మన జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు చెల్లికి కానుకగా ఈ గుమ్మలక్ష్మి మండలంలో జీడి ప్రాసెసింగ్ యూనిట్ పెడదామని ఒక మాట ఇచ్చారు. అది మాట మూటగానే మిగిలింది తప్ప ఇంతవరకు ఏ పని చేయలేదని నేను సభ ఖండిస్తున్నాను. ఈ ప్రాంత జీడి రైతులకు చాలా తీవ్ర నష్టం చేశారని ఎమ్మెల్యే గారి మీద అభియోగం ఉంది. మాటల్లో నా నా ఎస్టీలు నా కులాల్లో చెప్పుకునే మాటలు ఈ పనిలో లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ గిరిజన ప్రాంతంలో మా గిరిజన ఎమ్మెల్యేని చెప్పడానికి సిగ్గుగా మాకుంది. మా మా గిరిజనులకు మా హరిజనులకు న్యాయం చేయలేని చేయలేని ఎమ్మెల్యే అసమర్థురాలు ఎమ్మెల్యే మాకు అవసరం లేదు. మిమ్మల్ని లోడించే విధంగా మీ చర్యలు చేయడం సభకు తెలియజేస్తున్నాను.
అమ్మా పుష్పశ్రీవాణి గారు, రెండు వేల ఇరవైలో కూడా జీడి రైతులు సర్వనాశనం, అంటే తెగుళ్ళొచ్చి సర్వనాశనం అయిపోయారు. ఇప్పుడు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గా ఉంటూ గిరిజనులకి సాయం చేయడంలోన ఫెయిల్ అయినటువంటి మంత్రి గారు గిరిజనుల పైన ఆర్థికంగా మానసికంగా కక్ష సాధింపుకి పాల్పడ్డారే తప్ప జీడి పంట పోయినప్పుడు సాయం చేసే ప్రయత్నం గాని, దాని మీద సర్వే చేయించి గిరిజనులు ఆదుకోవాలన్న ఆలోచన గాని చేయడంలో మాత్రం పుష్పశ్రీవాణి గారు వైసీపీ ప్రభుత్వం.
జగనన్న, నువ్వు ఎక్కడున్నావు? గతంలో నువ్వు ఎన్నో హామీలు ఇచ్చావు. రుణమాఫీ చేస్తానన్నావు, జీడి పంట మీద నష్టం నష్టపరిహారం ఇస్తానన్నావు, పత్తి మీద ఇస్తానన్నావు, రైతు భరోసా కేంద్రాల్లో కొనుగోలు చేస్తామని మీ అన్ని కూడా హామీలు ఇచ్చావు. ఏ హామీ నెరవేర్చావు? ఎంపీకి ఈ నాలుగున్నర సంవత్సరాల్లోన ఈ రోజు ఒక్కొక్క గిరిజనుడికి సంవత్సరానికి రెండు మూడు లక్షల ఆదాయం వచ్చే ఈ జీడి పంట పోయింది. ఆ యూనిట్లు పెట్టి అప్పుడు మాకు కొనుగోలు చేస్తామన్నారు, అది కొనుగోలు చేయలేదు. ఇక నీ టైం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే శ్రీవాణి కొబ్బరికాయ కొట్టడము, గిరిజనులు కుదరిస్తామని చెప్పడం కూడా, మా గిరిజనులు కుదరిస్తామని చెప్పడం కూడా అది హాస్యాస్పదంగా ఉంది. ఇంకా నువ్వు చేయలేవు.